నిద్ర లేచిందే మొదలు పనిలో నిమగ్నం అవ్వాలి. ఏ గ్రామ కార్యదర్శి ఆ గ్రామంలో నివాసం ఉండాలి. వ్యవసాయ శాఖ ఏఈఓలకు కూడా ఇదే వర్తిస్తుంది. ఖచ్చితంగా వారి పరిధిలో కస్టర్లోనే ఉండి పనిచేయాలి. వచ్చే సోమవారం నాటికి ఇది అమలుకు కావాలి. గ్రామ కార్యదర్శులపై, ఎంపీడీఓలపై పర్యవేక్షణ తప్పనిసరి. రెవెన్యూ సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఏ గ్రామ కార్యదర్శి ఆ గ్రామంలో నివాసం ఉండాలి అనేది ఇక్కడ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కథనం ప్రకారం చెప్పారు. నేను చెప్పారని చెప్పారు. ఆ గ్రామంలో నివాసం ఉండాలి. ఏ గ్రామ కార్యదర్శి అలానే ఏఓలు కూడా ఏ గ్రామంలో ఆ గ్రామంలో ఉండాలి. ఎంపీడీఓల పర్యవేక్షణలో పనిచేయాలి. గ్రామాలు అభివృద్ధి చెందాలి అంటే గ్రామంలో సెక్రటరీలు, ఎంపీడీఓలు, ఏఈఓలు, ఎంపీడీఓలు పర్యవేక్షణలో పనిచేయాలని చెప్పేసి ఇక్కడ కథనం వచ్చింది. ఎప్పటికైనా కూడా సెక్రటరీలో వాళ్ళ పరిధిలో ఉండి వాళ్ళు పనిచేస్తే గ్రామాలు బాగుపడతాయి. ఆ మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఇప్పటికైనా గ్రామాల మీద దృష్టి పెట్టినందుకు ప్రతి ఒక్క ప్రజలు ఆశాజనకం వ్యక్తం చేస్తున్నారు. అందరూ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి అది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక రెవెన్యూ శాఖ మంత్రిగా ఆయన చాలా కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఇందులో కూడా ఇదొకటి కీలకమైన నిర్ణయం. ఏంటంటే సెక్రటరీలు వాళ్ళు డ్యూటీలకు వస్తున్నారు కానీ సరైన చాలా గ్రామాలలో మారుమూల ప్రాంతాల్లో ఉన్న గ్రామాలకి కొంచెం మంది సెక్రటరీలు వెళ్ళనే వెళ్ళట్లేదు. క్యాస్ట్ ఇన్కమ్లు కానీ కొన్ని కొన్ని సమస్యలు, డెత్ సర్టిఫికేట్ కానీ కొన్నిటి కోసం వచ్చి ఉట్టినే తిరిగి ఇళ్ళకి వెళ్ళ మంచినీటి సదుపాయం ఏ అన్నున్న సమస్యల డ్రైనేజీల గురించి అని చెప్పుకుందామని వస్తే ఒక్క సెక్రటరీ కూడా అందుబాటులో ఉండట్లేదు. కొంచెంమంది సెక్రటరీలు మాత్రమే పనిచేస్తున్నారు. కొంతమంది ఫోన్ చేసి ఆడున్న సెక్రటరీ అదని అడిగినప్పుడు వాళ్ళు మేము ఇక్కడ లేము, మేము ఎంపీ ఆఫీస్లోనే లేకపోతే మీటింగులు పోయినా అని చెప్పి కుంటి సాగులు చెప్పుకొని వాళ్ళు కాలం వెళ్ళబోస్తున్నారు. కనుక ఇప్పటికైనా ప్రతి సెక్రటరీ ఏ గ్రామంలో ఆ గ్రామంలో ఉండాలని చెప్పేసి నిద్రలించి ఆడనే ఉండాలి, కష్టాల్లోనే ఉండాలని చెప్పేసి మంచి నిర్ణయం తీసుకున్నారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి మంత్రి గారు. ఇప్పటికైనా పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పిన మాటలను విని పనిచేస్తే ప్రతి ఒక్కరు గ్రామం సస్యశ్యామలంగా ఉంటుంది. ఎందుకంటే ఇంతకుముందు ప్రభుత్వంలో ఏ గ్రామంలో కూడా అంటే ప్రభుత్వాలు ఇస్తున్నాయి డబ్బులు పనిచేయమని ఇస్తున్నాయి కానీ ఆ పనులు మాత్రం నెరవేరట్లేదు. కొంచెం కొన్ని కొన్ని గ్రామాలలో మాత్రం సైడ్ డ్రైనేజ్ సగం తీసి వదిలేసిరు. ఆ నీరు ఆన్నే ఆగి ప్రజలు చాలా మంది ఇబ్బంది పడతారు. ఏంది ఇది ఏంది అని చెప్పేసి అడిగితే అసలు ఎవరు ఏది పట్టించుకునే పొజిషన్ లేరు. కనుక ఇప్పటికైనా కూడా ఏ గ్రామంలో సమస్యలు ఆ గ్రామంలో ఉన్నాయి, అవి సెక్రటరీలతోటి నెరవేరుతాయని చెప్పేసి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఆలోచించి నిర్ణయం తీసుకున్నందుకు. ఈ మొక్కలు కూడా అంతే, ఆ మొక్కలు కూడా ఎక్కడ మొక్కలు అక్కడనే ఉన్నాయి. రోడ్డు పక్కన రోడ్ల మీద వేసిర్రు మొక్కలు, రోడ్ల కింద ఆలోచించాలి మొక్కలు రోడ్ల మీద వేసి రోడ్డు మీద ఎవరు తిరగాలో అర్థం కావట్లేదు. కనీసం రోడ్డుకి అటు ఇటు కొద్ది గ్యాప్ ఇచ్చి రోడ్లని మొక్కలు వేయాల్సింది పోయి రోడ్ల మీద తీగలు ఉంటాయి కదా, తీగల కింద ఈ విధంగా మొక్కలు నాటారు. ఈ విధంగా ఉంటే ఎలా దేశం బాగుపడుద్ది? వేసిన చెట్లను చెట్ల కోసం మళ్ళా పైన కరెంట్ తీగలు వెళ్ళాయి కనుక మళ్ళీ ఆ చెట్లను నరకాల్సి వస్తుంది. ఇళ్ళ ముందు వేసిర్రు, ఆ ఇంట్లో ముందు అయితే వాళ్ళ ఇంట్లో నుంచి బయటికి పోయేటప్పుడు ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి.